Bro, crazy. Hey guys, I hope all are doing great. So ఇక ఈ రోజు ముచ్చట ఏంటంటే మా village అయితే పోతున్నాం. సర్పంచ్ ఉన్న ఇంకా అలాగే వార్డ్ మెంబర్స్ ఓటింగ్ అవుతుంది. సో ఓటేయడానికి అయితే వెళ్తున్నాం. సో ఇక వెళ్ళే దారిలో గోదావరిఖని బ్రిడ్జ్ కాడన అయితే వ్యూ అయితే క్రేజీ ఉండే. ట్రైన్ లకి వెళ్ళేటప్పుడు అయితే ఈ క్లిప్ తీసిన. ఇక ఫుల్ చలి పెడుతుందని చెప్పి నేను చూడండి ఎంత తయారైనాను.
అయినా ఏముంది వాళ్ళు, నేను చూడలేకపోతున్నానా? మీకు ఎవరికి కళ్ళు కనపట్టలేదా?
ఫుల్ అంటే ఫుల్ చలి పెడుతుంది గైస్. లిటరలీ ఒక సెవెంటీన్ సిక్స్టీన్ డిగ్రీస్ ఉండే. సో యాక్చువల్లీ మా village కి పోవాలంటే లిటరలీ మా మంచిర్యాలకి వెళ్ళి ఫస్ట్ కాజీపేటకి వెళ్ళాలి. కాజీపేట నుంచి మళ్ళీ హన్మకొండ బస్ స్టాండ్కి వెళ్ళాలి. మళ్ళీ ఆడ బస్ ఎక్కి మళ్ళీ తొర్రూరు బస్ స్టాండ్ లో దిగాలి. మళ్ళీ తొర్రూరు బస్ స్టాండ్ నుంచి మా village కి వచ్చి ఆడ దిగి మళ్ళీ ఆటో ఎక్కి village కి రావాలి. అంత పెద్ద ప్రాసెస్ ఉంటది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో ఇక మా village అయితే వచ్చిన తర్వాత ఇంటికాడనైతే బుర్ర కథలు అ- అట్లా సంథింగ్ ఏదో కథలు ఉంటాయి కదా, అవి చెప్తుంటే ఆడ కొద్దిసేపు అయితే కూర్చొని ఉండే. కూర్చొని ఇక ఇంటికి అయితే వెళ్ళినాం. ఇక నైట్ ఫుల్ చలి పెడుతుందని చెప్పి చలిమంటగానైతే కొద్దిసేపు కూర్చొని ఇక ఇంటికి పోయి పడుకున్నా. సో ఈ బ్లాగ్ అయితే ఎంత గైస్, ఉంటా మళ్ళా, టాటా బాయ్ బాయ్.